Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఇప్పటి వరకు మనము ఇరవై ఎనిమిది టెస్ట్ సిరీస్లను తెలుగు కంటెంట్ మీద కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇది ఇరవై తొమ్మిదవ టెస్ట్ సిరీస్ అనేది మీకు నేను అందిస్తున్నాను. అయితే మీకు మళ్ళీ ముప్పై ఒకటవ టెస్ట్ సిరీస్ నుంచి మళ్ళీ తెలుగు టెక్స్ట్ బుక్స్ నుంచి అంటే ఏడో తరగతి టెక్స్ట్ బుక్ నుంచి టెస్ట్ సిరీస్లని నేను కండక్ట్ చేస్తూ మధ్యలో నేను ఆపి మరి అండ్ జంబ్లింగ్ విధానంలో కొన్ని అంశాలను తీసుకుని మీకు టెస్ట్ల రూపంలో అందించాను. మళ్ళీ ముప్పై ఒకటవ టెస్ట్ నుంచి సెవెంత్ క్లాసు తెలుగు టెక్స్ట్ బుక్ని తీసుకుని అక్కడి నుంచి మీకు నేను కంటెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడు ఇరవై తొమ్మిదవ తెలుగు టెస్ట్ సిరీస్ని ఇప్పుడు మనం చూద్దాం. ఈ టెస్ట్ సిరీస్లో మొత్తం ముప్పై బిట్లు ఉంటాయి. ఇది ఎవరైతే డిఎస్సి ఎస్జిటి కోసం, టీజీటీ కోసం, అదే T G T Telugu, P G T Telugu, school assistant Telugu prepare అవుతున్నారో వారికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈ టెస్టు తెలంగాణ అభ్యర్థులు కూడా చూడొచ్చు. Not only DSC, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళినా కూడా ఈ బిట్లు మీకు యూజ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టెస్ట్ని ప్రారంభించేద్దాం. ఈ టెస్ట్ అనేది మీరు ప్రిపేర్ అవుతున్నప్పుడు మీ ప్రిపరేషన్కి యూజ్ అవుతుంది. ఆల్రెడీ మీరు Telugu content ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు ఉన్నట్లయితే మీకు ఒకసారి ఇంటి దగ్గర కూర్చొని సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకునేందుకు ఈ బిట్లు ఉపయోగకరంగా ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం కంటెంట్ని స్టార్ట్ చేసేద్దాం. మొదటి బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. మొదటగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి దయచేసి. ఈ కంటెంట్ మొత్తం కూడా మీకు ఫ్రీగా నేను ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి, వీడియోల రూపంలో మీరు ఫ్రీగా వీటిని అందుకుంటున్నారు కాబట్టి ముందుగా దీనికి ఒక లైక్ అనేది ఇచ్చి వీడియోని చివరి వరకు చూడండి. ఇకపోతే వటీరావు కథలు, వీటిని వెలువరించిన వారు క్రింది వారిలో ఎవరు? వటీరావు కథలను వెలువరించిన వారు ఎవరు? ఈ ప్రశ్నకి ఇదే ప్రశ్న మనకి డిఎస్సి ఎగ్జామ్లో ఎదురైతే సరైన జవాబుకి మీరు దేన్ని గుర్తిస్తారు? మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. సరైన జవాబు ఆప్షన్ త్రీ చింతా దీక్షితులు సరైనటువంటి జవాబు. వటీరావు కథలను వెలువరించిన వారు చింతా దీక్షితులు. తర్వాత బిట్ నెంబర్ టూ, రెండవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. రెండవ బిట్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే గులాబీ తోట అన్నది ఎవరి రచన?
గులాబీ తోట అన్నది ఎవరి రచన? క్రింద నాలుగు ఆప్షన్లు ఉన్నాయి, సరైన ఆప్షన్ని గుర్తించండి. Sheela Veerraju, doctor V Chandrasekhararao, Netala Pratap Kumar, Duvvuri Ramireddy. మీకు జవాబు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు నేను ఇచ్చేస్తున్నాను. జవాబు ఆప్షన్ ఫోర్ దువ్వూరి రామిరెడ్డి సరైనటువంటి జవాబు. మీకు ఒకవేళ ఇది వీడియో క్లారిటీ రాకపోతే కనుక మీరు మీరు యూట్యూబ్ ఛానల్లో వీడియో చూస్తున్నప్పుడు వీడియోలోని సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ సెట్టింగ్స్లోకి వెళ్ళి అడ్వాన్స్డ్ క్వాలిటీ సెట్టింగ్స్లో కనుక మీరు అక్కడ కరెక్ట్ అంటే కరెక్ట్ చేసుకుంటే మీకు మంచి క్వాలిటీతో ప్రశ్నలు జవాబులు కనిపిస్తాయి. క్వాలిటీ ఎవరికైనా బాగోలేకపోయినా ఇవి అలిగినట్టు కనిపించినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక బ్లర్గా కనిపిస్తే కనుక మీ వీడియో వీడియో మీద సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ మీద క్లిక్ చేసి ఇక్కడ రెజల్యూషన్ అనేది మీరు పెంచుకొని చూస్తే సూపర్ క్వాలిటీతో మీకు ఈ వీడియో కనిపిస్తుంది. ఓకే, సో అటువంటి కంప్లైంట్లు మళ్ళీ నా దృష్టికి తేకండి. అది మీ వీడియోలో సెట్టింగ్స్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఇకపోతే బిట్ నెంబర్ త్రీ, మూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు అనున్నది ఎవరి రచన? సాహిత్య చరిత్రలో చర్చనీయ అంశాలు ఇది ఎవరి రచన? ఇదే బిట్టు మనకి ఎగ్జామ్లో వస్తే కన్ఫ్యూజ్కి లోనవ్వకుండా సరైన జవాబుగా మీరైతే దేన్ని గుర్తిస్తారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ అక్షరాలు చిన్నగా ఉన్నాయి అనిపిస్తే కనుక కాస్త వీడియోని జూమ్ చేసుకోండి. మీరు స్క్రీన్ మీద జూమ్ చేసుకున్న ఇవి కాస్త పెద్దగా కనిపిస్తాయి. సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు అన్నది ఎవరి రచన? జవాబు ఆప్షన్ టూ జీవి సుబ్రహ్మణ్యం సరైనటువంటి జవాబు. సాహిత్యంలో చర్చనీయాంశాలు అన్నది జీవి సుబ్రహ్మణ్యం గారి రచన. నాలుగవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫోర్, నాలుగవ బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. లక్షణ సారము, లక్షణ సారము అన్న రచనను చేసిన వారు క్రింది వారిలో ఎవరు? లక్షణ సారము అన్న గ్రంథ రచయిత క్రింది వారిలో ఎవరు? జవాబు నేను చెప్పేస్తున్నాను, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు ఆప్షన్ టూ నన్నయ్య సరైనటువంటి జవాబు. లక్షణ సారము అన్న గ్రంథ రచయిత నన్నయ్య. ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫైవ్, సాహితీ మర్మరాలు. సాహితీ మర్మరాలు అనున్నది ఎవరి రచన? సాహితీ మర్మరాలను రచించిన వారు ఎవరు?
జవాబు చెప్పేస్తున్నాను. జవాబు ఆప్షన్ టూ తాపీ ధర్మారావు సరైనటువంటి జవాబు. ఐదవ ప్రశ్న ఆప్షన్ టూ తాపీ ధర్మారావు సరైనటువంటి జవాబు. ఆరో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ సిక్స్, రాగభూపాలం. రాగభూపాలం అను కథను ఎవరు రచించారు? రాగభూపాలం అనే కథను ఎవరు రచించారు? ఇదే ప్రశ్న మనకి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు చెప్పేస్తున్నాను. ఆప్షన్ వన్ పి సత్యవతి సరైనటువంటి జవాబు. ఏడవ ప్రశ్నని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఏడు, రేవతి గారి ఆత్మకథను ఒక హిజ్రా ఆత్మకథ పేరు మీదుగా తమిళం నుంచి తెలుగులోకి అనువాదం చేసిన వారు క్రింది వారిలో ఎవరు? రేవతి గారి ఆత్మకథను ఒక హిజ్రా ఆత్మకథగా తమిళం నుండి తెలుగులోకి అనువాదం చేసిన వారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ త్రీ పి సత్యవతి సరైనటువంటి జవాబు. పి సత్యవతి గారు రేవతి గారి ఆత్మకథను ఒక హిజ్రా ఆత్మకథగా తమిళం నుంచి తెలుగులోకి అనువాదం చేశారు. ఇకపోతే బిట్ నెంబర్ ఎయిట్, ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. శివతాండవం అను రచన ఎవరిది? శివతాండవం శివతాండవం అన్న రచన ఎవరిది? క్రింది వారిలో క్రింద ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో శివతాండవం రచన చేసిన వారు ఎవరు? జవాబు ఆప్షన్ టూ కొలకలూరి స్వరూపారాణి సరైనటువంటి జవాబు. కొలకలూరి స్వరూపారాణి. తొమ్మిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ తొమ్మిది. ఎనిమిదవ ప్రశ్న చూడండి. శివతాండవం అనేది ఇక్కడ కొలకలూరి స్వరూపారాణి గారు రచించారు. అలాగే పుట్టపర్తి నారాయణాచార్యులు గారు కూడా శివతాండవం అన్న రచన చేశారు. గుర్తుపెట్టుకోండి, శివతాండవం అనే రచనను కొలకలూరి స్వరూపారాణి గారు చేశారు. అలాగే పుట్టపర్తి నారాయణాచార్యులు గారు కూడా శివతాండవం అన్న రచనను చేశారు. గుర్తుపెట్టుకోండి, శివతాండవం అన్న రచనను ఇద్దరు చేశారు. ఇకపోతే తొమ్మిదవ బిట్టు రాళ్ళు రప్పలు. రాళ్ళు రప్పలు ఇది ఎవరి రచన? రాళ్ళు రప్పలు జవాబు చెప్పేసుకున్నా. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తాపీ ధర్మారావు సరైనటువంటి జవాబు. రాళ్ళు రప్పలు అనేది తాపీ ధర్మారావు గారి రచన.
బిట్ నెంబర్ పది, పదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఈ వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ నాలుగు ఆప్షన్లు కరెక్ట్గా మనం జతపరిస్తే ఈ నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు వాటిని జతపరిచి సరైన జవాబు ఏదో గుర్తించండి. చుక్కాకోటి వీరభద్రమ్మ రచించినటువంటి శతకం క్రింది వాటిలో ఏది? చుక్కాకోటి వీరభద్రమ్మ గారు రచించిన శతకం నగజ శతకం, అవునా? ఇకపోతే నార్ల చిరంజీవి గారు రచించినటువంటి శతకం తెలుగు పూలు శతకంని రచించారు నార్ల చిరంజీవి. ఇకపోతే గరికపాటి మల్లావధాని గారు విద్యార్థి శతకంని రచించారు. మాచిరాజు శివరామరాజు గారు మనులు మూట శతకంని రచించారు. ఓకే, ఇక్కడ ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. ఇది నాలుగవ ఆప్షన్ సరైనటువంటి జవాబు. చుక్కాకోటి వీరభద్రమ్మ నగజ శతకం రచించారు. నార్ల చిరంజీవి గారు తెలుగుపూలు శతకం రచించారు. మాచిరాజు శివరామరాజు గారు మనులమూట శతకం రచించారు. గరికపాటి మల్లావధాని గారు విద్యార్థి శతకంని రచించారు. ఇకపోతే పదకొండవ ప్రశ్నకి సమాధానాన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. నామవాచకమునకు మరి ఒక పేరు ఏమిటి? నామవాచకమునకు మరి ఒక పేరు. ఈ ప్రశ్న కనుక మనకి ఎగ్జామ్లో వస్తే విశేష్యము ఆప్షన్ వన్ సరైన జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. నామవాచకమునకు మరి ఒక పేరు విశేష్యము. విశేషణము కాదు, విశేషణం అంటే ఏంటి? నామవాచకం గురించి సర్వనామం గురించి తెలియజేయునది విశేషణం. కానీ విశేష్యము అనేది నామవాచకానికి మరి ఒక పేరు. పన్నెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పన్నెండు. బిట్ నెంబర్ పన్నెండు, సాధారణంగా విభక్తులలోని ప్రత్యయాలు ఇక్కడ ఉంటాయి. పదం మధ్యలో ఉంటాయి, వాక్యం చివరిలో ఉంటాయి, పదం చివరిలో ఉంటాయి, పదం ముందు ఉంటాయి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. విభక్తులలోని ప్రత్యయాలు ఎక్కడ ఉంటాయి? జవాబు చెప్పేస్తున్నాను. ఆప్షన్ త్రీ పదం చివరిలో ఉంటాయి. ఆప్షన్ త్రీ సరైనటువంటి జవాబు. ఇప్పుడు మనం పదమూడవ బిట్ని చూస్తున్నాం. బిట్ నెంబర్ పదమూడు, ప్రేరణార్థక క్రియాధాతువుకు ఇది చేరుతుంది.
ఇదే బిట్టు మనకి డిఎస్సి ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం. కన్ఫ్యూజ్కి లోనవ్వకుండా సరైనటువంటి జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? ప్రేరణార్థక క్రియాధాతువుకి ప్రశ్న ఏంటండి? ప్రేరణార్థక క్రియాధాతువు, ప్రేరణార్థక క్రియాధాతువుకి ఇది వచ్చి చేరుతుంది. క్రింద వాటిలో ఏది వచ్చి చేరుతుంది? ఆప్షన్ త్రీ ఇంచు, ఇంచు అనేది వచ్చి చేరుతుంది. ఆ పనిని నాతో గోపి చేయించాడు. హోంవర్క్ని ఇంటి దగ్గర నా చేత అమ్మ చేయించింది, ఇంచు అని వస్తుంది. ఆ గురువు గారు ఈ పాఠం నా చేత చదివించారు, చదివించారు, ఇంచు అనేది వస్తుంది. అవునా? ప్రేరణ. నా చేత నా చేత నా స్నేహితుడు ఆటలు ఆడిపించాడు. నా చేత నా స్నేహితుడు ఒక మిఠాయి తినిపించాడు, ఇంచు అనేది వస్తుంది ప్రేరణార్థక వాక్యంలో. తర్వాత పద్నాలుగో బిట్టు చూడండి, బిట్ నెంబర్ పద్నాలుగు. ఈ క్రింది వాటిలో టీ ఆదేశంగా రాని పదంని గుర్తించండి. అంటే మూడు పదాల్లో టీ అనేది ఆదేశంగా వస్తుంది, ఒక పదంలో టీ ఆదేశంగా రాదు. చూడండి, ఆదేశము అంటే ఒక అక్షరంని తొలగించి, అదే ఒక అచ్చుని తొలగించి దాని స్థానంలో ఇంకోటి రావటం, అచ్చు లేదా అక్షరం. ఇప్పుడు పందిరి ఉంది, రీ రీ అనేది తొలగించి పందిటి అని అనొచ్చు, పందిట్లో, పందిట్లో, పందిరిలో అనొచ్చు, పందిట్లో అని చెప్పి అనొచ్చు. అలాగే పిడికిలి, లీని కట్ చేసి పిడికిటి అనొచ్చు, పిడికిట, పిడికిట, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు. కాబట్టి ఇక్కడ పిడికికి టీ అనేది వచ్చి చేరుతుంది. గోయి, గోయికి గోతి వస్తుంది, తా తాత దాదన, టార టారావు టారావు తా వస్తుంది ఇక్కడ, గోతి గోతి. సో ఇది ఇక్కడ రానిది గోయి సరైనటువంటి జవాబు. టీ అనేది ఇక్కడ ఆదేశంగా రాదు, గోతి వస్తుంది, టీ రాదు. తర్వాత రోకలి, రోకలి లా ప్లేస్లో టీ వస్తుంది, రోకటి పోటు, రోకటి వస్తుంది ఇక్కడ, రోకటి అనేది వస్తుంది. సో మూడు పదాలకు కూడా టీ అనేది ఆదేశంగా వస్తుంది, ఒక గోయి అన్న పదంలో టీ రాదు, చూసుకోండి. ఇకపోతే పదిహేనవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పదిహేను, క్రియానామవాచకమునకు గల మరి ఒక పేరు ఏమిటి? క్రియానామవాచకమునకు మరి ఒక పేరు, క్రియానామవాచకమునకు మరి ఒక పేరు. ఈ ప్రశ్న మనకి ఎగ్జామ్లో అడిగితే సరైన జవాబుకు మనం దేన్ని గుర్తిస్తాము? జవాబు చెప్పేస్తున్నాను. ఆప్షన్ టూ కృదంతము సరైనటువంటి జవాబు, కృదంతము.
పదహారవ బిట్టు, క్రింది వాటిలో నిత్య బహువచనాలను గుర్తించండి. నిత్య బహువచనాలు, నిత్య బహువచనాలు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. అందర్వాదులు, అందర్వాదులు, అందరూ, కొందరు, పెక్కండ్రు, ఇవన్నీ కూడా నిత్య బహువచనాలు. అలాగే ధాన్యవాచక శబ్దాలు పెసలు, మినుములు, గోధుమలు, కందులు, వరి అంటే ధాన్యాలు, వరి ధాన్యాలు, ఇవన్నీ కూడా నిత్య బహువచనాలు, ధాన్యవాచక శబ్దాలు. తర్వాత క్రీడా విశేషక వాచకాలు, ఆటలు, పాటలు, క్రీడా విశేషక వాచకాలు, ఇవన్నీ కూడా నిత్య బహువచనాలు. కాబట్టి ఆప్షన్ ఫోర్ సరైన జవాబు అవుతుంది. ఇకపోతే ఈ క్రింది వాటిలో నిత్యైక వచనం అంటే ఎప్పుడు కూడా ఏకవచనంలోనే వాడబడేది. క్రింది వాటిలో ఎప్పుడు కూడా ఏకవచనంలో మాత్రమే వాడబడేది బంగారం. బంగారాలు అని చెప్పి అన్నాం మనం. బంగారము అవి ఎన్ని తులాలు కూడా పది తులాల బంగారము, ఇరవై తులాల బంగారము, ముప్పై తులాల బంగారము, లేదా బంగారపు ఆభరణాలు. మళ్ళీ ఆభరణాలు అంటాం తప్పించి బంగారాలు ఆభరణాలు అని చెప్పి మనం వాడము. సో మిగిలినవన్నీ కూడా బహువచనంలో వాడతాము. నిత్యం ఎప్పుడూ కూడా ఏకవచనంలో వాడబడే పదము బంగారం. పద్దెనిమిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పద్దెనిమిది. క్రింది వాటిలో అవ్యయమునకు ఉదాహరణను గుర్తించండి. అవ్యయము, అవ్యయము క్రింది వాటిలో అవ్యయమునకు ఉదాహరణ రాముడు, చల్లని, బల, పైవన్నీ. వీటిలో అవ్యయంని గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ, లింగ విభక్తి ప్రత్యయములు లేనటువంటి దానిని అవ్యయము అని చెప్పి అంటాము. లింగ విభక్తి ప్రత్యయములు లోపించిన పదంని ఏమంటాము? అవ్యయము అని చెప్పి అంటాము. బల అనేది అవ్యయము. ఇకపోతే పంతొమ్మిదవ బిట్టు, ఏ విభక్తి ప్రత్యయము చేరని పదము క్రింది వాటిలో ఏది? ఇక్కడ రాముడు, రాముడులో డు అనేది వచ్చి చేరింది. వృక్షము, వృక్షం అనే పదంలో ము అన్న విభక్తి వచ్చి చేరింది. డు ము వు, వధువులోని వు వచ్చి చేరింది. సో ఈ మూడిట్లో కూడా విభక్తి ప్రత్యయం అనేది ఉంది. కాబట్టి విభక్తి ప్రత్యయం లేని పదము ఆప్షన్ ఫోర్ సీత సరైన జవాబు అవుతుంది.
బిట్ నెంబర్ ఇరవై ఇరవై బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. వికృతులు అని వీటికి నామాంతరం కలదు. వికృతులు అని వేటికి పేరు? తత్సమాలు, తద్భవాలు, గ్రామ్యాలు, దేశ్యాలు. వీటిలో వికృతులు అని వీటికి నామాంతరం కలదు. సరైన జవాబు గుర్తించండి. రెండు ఆప్షన్ టూ తద్భవాలు సరైనటువంటి జవాబు. తద్భవాలని వికృతులు అని చెప్పి అంటాము. ఇకపోతే ఇరవై ఒకటో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఇరవై ఒకటి, వ్యాకరణ విరుద్ధమైన పదాలని ఏమంటాము? వ్యాకరణ విరుద్ధమైన పదాలని ఏమని పేర్కొంటారు? క్రింద నాలుగు ఆప్షన్లలో సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ, వ్యాకరణ విరుద్ధమైనటువంటి పదాలని గ్రామ్యములు అని చెప్పి అంటారు. మళ్ళీ చెబుతున్నాను, మీకు స్క్రీన్ కనుక వీడియో క్వాలిటీ లేకపోతే మీరు చూస్తున్నటువంటి వీడియోలో సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ అడ్వాన్స్డ్ క్వాలిటీ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ సెట్టింగ్స్లోకి వెళ్ళి అడ్వాన్స్డ్ క్వాలిటీ సెట్టింగ్స్లో మీరు కరెక్షన్ చేసుకుంటే కనుక రెజల్యూషన్ పెంచుకుంటే వీడియో క్లారిటీ పెరుగుతుంది. అలాగే కాస్త పదాలు, ఈ అక్షరాలు ఇవన్నీ కూడా కొంచెం పెద్దగా కనిపించాలంటే మీరు జస్ట్ ఆ వీడియో మీద జూమ్ చేయండి. ఫింగర్స్తో కాస్త ఆ వీడియోని స్క్రీన్ మీద కనుక జూమ్ చేస్తే పెద్దగా అక్షరాలు కనిపిస్తాయి. వ్యాకరణ విరుద్ధమైన పదాలు గ్రామ్యములు. ఇరవై రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఇరవై రెండు, సాధు రూపాలు అసాధు రూపాలను నిరూపించిన వారు క్రింద వారిలో ఎవరు? సాధు రూపాలను అసాధు రూపాలను నిరూపించిన వారు క్రింద వారిలో ఎవరు? ఇదే బిట్ మనకి ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం. సరైన జవాబుకు మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ త్రీ భోజనపల్లి సీతారామాచార్యులు సరైనటువంటి జవాబు. భోజనపల్లి సీతారామాచార్యులు వారు సాధు రూపాలు అసాధు రూపాలు వీటిని నిరూపించారు. ఇకపోతే ఇరవై మూడవ బిట్టు కాగితం మరియు తువ్వాలు, ఈ రెండు భాషా పదాలు. ఇవి ఏ భాషా పదాలు, ఏ భాష నుంచి తెలుగు భాషలోకి వచ్చి చేరాయి? ప్రశ్నకి జవాబు చెప్పేస్తున్నాను, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. జవాబు ఆప్షన్ వన్ ఉర్దూ సరైనటువంటి జవాబు. ఇరవై నాలుగవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number twenty four, Tikkana మహాభారతంలో వాడిన అన్యదేశీయ పదంను గుర్తించండి. క్రింద నాలుగు పదాలలో ఏ అన్యదేశీయ పదంని తిక్కన గారు మహాభారతంలో ప్రయోగించారు?
జవాబు చెప్పేస్తున్నాను. జవాబు ఆప్షన్ త్రీ దివాను సరైనటువంటి జవాబు. ఇరవై ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఇరవై ఐదు. ఇరవై ఐదవ బిట్టు, కర్మని వాక్యంలో కర్మని వాక్యంలో కర్త ఏ విభక్తి ప్రత్యయాలతో కలిసి ఉంటుంది? కర్మని వాక్యంలో కర్త ఏ విభక్తి ప్రత్యయాలతో కలిసి ఉంటుంది? జవాబు ఆప్షన్ వన్ తృతీయ విభక్తి ప్రత్యయాలతో కలిసి ఉంటుంది. కర్మని వాక్యంలో కర్మని వాక్యంలో కర్త తృతీయ విభక్తి ప్రత్యయాలతో కలిసి ఉంటుంది. ఇరవై ఆరవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ట్వంటీ సిక్స్, కర్తరి వాక్యాలలో కర్మ ఏ విభక్తి ప్రత్యయాలతో ఉంటుంది? కర్తరి వాక్యాలలో కర్తరి వాక్యాలలో కర్మ అనేది ఏ విభక్తి ప్రత్యయాలతో కూడి ఉంటుంది? జవాబు ఆప్షన్ త్రీ కర్తరి వాక్యాలలో కర్మ ద్వితీయ విభక్తి ప్రత్యయాలతో కూడి ఉంటుంది. కర్తరి వాక్యాల్లో అయితే ద్వితీయ విభక్తి, కర్మని వాక్యాల్లో అయితే తృతీయ విభక్తి అని గుర్తుపెట్టుకోండి. ఇక ఇరవై ఏడవ బిట్టు, కర్మని వాక్యంలో క్రియకు ఏ ప్రత్యయం చేర్చబడుతుంది? ఇది మీకు అందరికీ తెలుసు. జవాబు చెప్పేస్తున్నాను, ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. బడు అంటే భాగవతము, భాగవత పురాణము పోతన గారిచే రాయబడింది. బడింది, బడు అనేది ఒకటి వచ్చింది. ఇది కర్మని వాక్యం, అవునా? అది కర్తృ వాక్యంలో చెప్పాలంటే భాగవతమును పోతన రచించారు, అది కర్తృ వాక్యం. కర్మని వాక్యంలో పోతనచే భాగవతం రచించబడినది, బడింది, బడు వచ్చింది. రాముడు రవిని కొట్టాడు, ఇది కర్తృవాక్యం. రవి రాముని చేత కొట్టబడ్డాడు, బడు అనేది వచ్చింది. ఈ విధంగా కర్మని వాక్యంలో క్రియకు బడు అన్న ప్రత్యయం వచ్చి చేరుతుంది. ఇకపోతే ఇరవై ఎనిమిదవ బిట్టు, బిట్ నెంబర్ ట్వంటీ eight, ఒక ఉపవాక్యము ఒక ప్రధాన వాక్యంతో కలిసి ఏర్పడే వాక్యము. అంటే ఉపవాక్యం ఒకటైనా ఉండొచ్చు, లేదా అంతకన్నా ఎక్కువైనా ఉండొచ్చు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉపవాక్యాలు ఒక ప్రధాన వాక్యంతో కలిసి ఏర్పడే వాక్యంని ఏమంటారు? జవాబు మీకు తెలుసు. జవాబు ఆప్షన్ టూ సంశ్లిష్ట వాక్యము సరైనటువంటి జవాబు. ఇరవై తొమ్మిదో బిట్టు, ద్విరుక్తము యొక్క పరరూపమును ఏమంటారు? అంటే ద్విరుక్త టకార సంధి. ఉదాహరణకి ద్విరుక్త టకార సంధి తీసుకుందాం. ఇక్కడ ద్విఉక్తము, రెండుసార్లు ఒక పదంని ఉచ్చరించినప్పుడు ద్విఉక్తము, ద్విఉక్తము ఒక పదంని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు సో పూర్వపదంలో ఒకసారి వస్తుంది, పరపదంలో ఒకసారి వస్తుంది. ఈ పరపదంనే పరరూపము అని చెప్పి అంటాము. ఏ దీన్ని ఈ ద్విరుక్తం యొక్క పరరూపమును ఏమంటారు? జవాబు ఆప్షన్ త్రీ ఆమ్రేడితం అని చెప్పి అంటారు. ఆమ్రేడితం, ఔరా ప్లస్ ఔరా, ఔరౌరా, ఔరా, అదే మళ్ళీ ఔరా అని వచ్చింది. సో దీన్ని ఆమ్రేడితం. రెండోసారి పలికేటటువంటి ఆ పదంనే సేమ్ అదే వర్డ్ రెండోసారి పలికితే రెండోసారి పలికిన దాన్ని ఆమ్రేడితం అని చెప్పి అంటారు. ఇకపోతే బిట్ నంబర్ ముప్పై, బిట్ నంబర్ ముప్పై, ఒక అక్షరాన్ని తొలగించి వాటి స్థానంలో వేరొక అక్షరం రావటంని ఏమంటారు? ఒక అక్షరాన్ని తొలగించి వాటి స్థానంలో వేరొక అక్షరము వచ్చినట్లయితే దాన్ని ఆదేశము అని చెప్పి అంటారు. ఇది ఈ విధంగా ఈ వీడియోలో ఒక ముప్పై బిట్లను మనం ప్రాక్టీస్ చేయడం అనేది జరిగింది. ఓకే, దీంతో మనం ఇరవై తొమ్మిదవ తెలుగు టెస్ట్ సిరీస్ని విజయవంతంగా మనం ముగించుకున్నాం. ఇకపోతే ఇంకొక టెస్ట్ సిరీస్ అనేది అందించిన తర్వాత ముప్పై ఒకటవ టెస్ట్ సిరీస్ నుంచి మళ్ళీ సెవెంత్ క్లాస్ కంటెంట్లోకి వెళ్ళిపోతున్నాం. ఓకే, ముప్పై ఒకటవ టెస్ట్ సిరీస్ నుంచి మరికొన్ని టెస్ట్ సిరీస్లు సెవెంత్ క్లాస్ కంటెంట్ అనేది పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ ఎయిత్ క్లాస్ కంటెంట్లో కూడా మనం వెళ్ళిపోతాం. అయితే ఈలోపు కూడా మీకు ఈ ఆయా టెక్స్ట్ బుక్ల్లో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు మరియు రచయితలు వారి యొక్క రచనలు వాటి గురించి మీకు నేను ఇక్కడ అందిస్తూ వస్తున్నాను. సో ఈ విధంగా మనం ఇరవై తొమ్మిది టెస్ట్ సిరీస్లను మనం పూర్తి చేసుకున్నాం. బిట్లు మంచిగా ఉన్నాయి, మీకు ప్రిపరేషన్కి ఉపయుక్తంగా ఉన్నాయి అనిపిస్తే కనుక ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. మరి ముప్పైవ టెస్ట్ సిరీస్తో మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.